Hello everyone, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అరటి పువ్వు ఫ్రై ఎలా మనం చేసుకోవాలని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటికాయ పువ్వు ఉంటుంది కదా, ఇలా తీసుకొని దాంట్లో ఉండే ఫ్లవర్స్ అన్నీ ఇలా సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అరటి పువ్వు ఒక్కొక్కటి తీసుకొని దాని లోపల ఒక స్ట్రింగ్ ఉంటుంది, అది తినకూడదు. దాన్ని తీసేసి ఇలా మొత్తం ఫ్లవర్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండలి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. దాని తర్వాత దాంట్లో పోపు మొత్తం పోపు ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ వేసేసుకోండి. దాంట్లో పాటు జీలకర్ర కూడా వేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. ఇలా జీలకర్ర పోపు మొత్తం వేగింది అన్న తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి, ఒక త్రీ టు ఫోర్ వేసుకోండి, లేదా మీకు స్పైస్ ఎంత కావాలి అంటే దానికి వేసుకోవచ్చు. దాని తర్వాత కొంచెం ఇలా గార్లిక్ ఉంటుంది కదా, గార్లిక్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మన దగ్గర ఉంటుంది కదా అరటి పువ్వు, ఒలుచుకున్న అరటి పువ్వు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అండ్ దాంట్లో సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి బాగా ఉడకపెట్టుకోండి. ఇలా ఉడకపెట్టుకునేసాక వాటర్ ఉంటుంది కదా, అది తీసేసి ఓన్లీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని మాత్రమే ఇలా పోపులో వేసేసుకోండి. ఇలా పోపులో వేసుకున్న తర్వాత ఒకవేళ మీకు సాల్ట్ సరిపోలేదు అనేసి అంటే సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఒక మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు మేమైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాము, లేదా మీకు ఒకవేళ కారం ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఒక one and half tablespoon or two tablespoon కారం వేసుకోండి. ఇలా మొత్తం కారం కూడా వేసేసుకున్న తర్వాత కలుపుకునేసి ఇలా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అరటికాయ పువ్వు ఫ్రై రెడీ అయిపోతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.